ఒక చిన్న గ్రామంలో పుట్టిన సాధారణ బాలుడు అడుగడుగునా కష్టాల మధ్య నడిచి నేడు కోట్లాది హృదయాల్లో మెగాస్టార్గా వెలిగాడు. ఆ పేరే చిరంజీవి. ఆయన కథ కేవలం సినిమా కథ కాదు, అది కష్టానికి ప్రతిఫలం, అది కలలకు నిర్వచనం. చిన్న వేదికల నుండి ప్రారంభమైన అడుగులు నేడు భారత సినీ చరిత్రలో అక్షరాల మెగాగా నిలిచాయి. తన కళ్ళల్లో కలలు, తన గుండెల్లో ధైర్యం, తన శ్రమలో ఓ అద్భుతం. వేలాది పాత్రలు పోషించిన ఒక సందేశం ఇచ్చారు: జీవితం ఒక వేదిక, కానీ నువ్వు రాసే పాత్రే నీ గౌరవం. సినిమా తెరపై వెలుగులు నింపినవాడు ప్రజల జీవితంలో ఆశల దీపాలు వెలిగించాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చిరంజీవి గారు స్థాపించిన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఎంతో మందికి ప్రాణదాత అయింది. ప్రతి రక్తపు చుక్కలో ఒక ప్రాణం, ప్రతి దానంలో ఒక కొత్త జీవితం ఇచ్చింది. కళ్ళు లేకపోవడం అంటే వెలుగులు నిండిన లోకంలో అంధకారపు బందీగా జీవించడం. అంధకారంలో జీవించిన వారికి కాంతి ఇచ్చింది చిరంజీవి గారి I bank. Chiranjeevi గారి ప్రయాణం ఒక స్పష్టమైన సందేశం చెప్తుంది: ప్రతి మనిషి లోపల ఒక తెర దాగి ఉంటుంది. ఆ తెర మెరవడానికి కావాల్సింది ఒకటే, నిరంతరపు కృషి, పట్టుదల, ఆగని నడక. చివరిగా చిరంజీవి గారి జీవితం చెప్తుంది: కష్టం, పట్టుదల, ధైర్యం మరియు మనసు, ఇవన్నీ కలలు నిజం చేయడానికి ఆయుధాలు. చిన్న గ్రామంలో పుట్టిన ఆ అబ్బాయి ప్రపంచాన్ని చూడడానికి తన సొంత మార్గాన్ని సృష్టించాడు. మనం కూడా మన కలలను నిజం చేసుకోవచ్చు, సరైన శ్రమ, నిజాయితీ, పట్టుదలతో.